ఈ బడ్జెట్ మొత్తం ప్లీజ్ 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 ఈ బడ్జెట్ హలో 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 డాచ్చిందర దాగండి సార్ ఈ బడ్జెట్ మొత్తం రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు ఈ బడ్జెట్ రాష్ట్ర దేశ ప్రజల పన్నుల సొమ్ముతో వచ్చిన ఆదాయం అని చెప్పి చెప్పదలిచింది ఈ సంపద సృష్టికర్తలు ప్రభుత్వాలు కాదు ప్రజలు శ్రామికులు మేధో శ్రమజీవులు అని చెప్పి చెప్పదలిచింది ఇంత పెద్ద బడ్జెట్ ప్రవేశపెడుతున్నామనంటే ప్రభుత్వాలు ప్రజల నుండి ఇంత పెద్ద మొత్తంలో పన్నులు వసూలు చేస్తున్నట్లు అర్థం చేసుకోవాలి ఈ బడ్జెట్లో తమ కులానికి ఏమిటి తమ రంగానికి ఏమిటి తమ వృత్తికి ఏమిటి వర్గానికి ఏమిటి మైనారిటీలకేమిటి ప్రాంతానికి ఏమిటి వనగూడేది ఏమిటి అని చెప్పి ఎవరికి వారు ఈ బడ్జెట్ని పరిశీలించ పరిశీలిస్తారు అధ్యక్ష రాను రాను ఎన్నికల హామీలు అధికారం కోసం నగదు బదిలీల బడ్జెట్గా నగదు పథకాల బడ్జెట్గా మారిపోతున్నటువంటి వాస్తవానికి కూడా ప్రభుత్వాలు గుర్తించాలని చెప్పంటున్నా వ్యవస్థలు బలోపేతం చేయడం ద్వారా కాకుండా అందరి అభివృద్ధి స్థానంలో వ్యక్తిగతంగా మా ప్రభుత్వం మీ ఖాతాలో మీ కుటుంబానికి ఇంత వేశాం అని చెప్పి చెప్పుకుంటున్నాయి అధ్యక్ష అందరికీ ఉచిత విద్య వైద్యం ప్రజా పంపిణీ ఉపాధి వ్యవసాయం రోడ్లు వ్యవస్థీకృతంగా మెరుగుపరిస్తే ప్రతీది కూడా నగదు బడ్జెట్గా మార్చాల్సిన నగదు బదిలీ బడ్జెట్గా మార్చాల్సినటువంటి అవసరం లేదని కూడా ప్రభుత్వానికి నేను చూపిస్తున్నా దీక్ష అదే బడ్జెట్ ప్రభుత్వాలు మారితే పథకాలు మారుతున్నాయి కొంత ఎక్కువ తక్కువలు అటు ఇటు మారుతున్నటువంటి పరిస్థితి చెప్పదల్చింది ఆదాయాలు అంచనాల్లో చాలా వ్యత్యాసం ఉంటున్నట్టు అన్నమాట కూడా వాస్తవం ఉద్యోగులు ఉపాధ్యాయులకి సంబంధించి చూసుకుంటే పెన్షనర్లు చిరుద్యోగులు చూసుకుంటే ఈ బడ్జెట్ మాట వరుసగైన ప్రస్తావన చేయలేదని చెప్పి తెలియజేస్తున్నా ఉద్యోగులు ఉపాధ్యాయులు నాలుగు లక్షల మంది ఉన్నారు ఫెనెషనల్ ఒక నాలుగు లక్షల మంది ఉన్నారు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఒక లక్ష మంది ఉన్నారు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రెండు లక్షల మంది ఉన్నారు స్కీముల్లో పనిచేసే వాళ్ళు నాలుగు లక్షల మంది ఉన్నారు మొత్తం పదిహేను లక్షల మంది కూడా ప్రజల్లో భాగం అని చెప్పి చెప్పదలిచింది వీళ్ళ గురించి బడ్జెట్లో మాట కూడా ఏం ప్రస్తావన లేదు గత ప్రభుత్వం కూడా ఉద్యోగులు చాలా మోసం చేసింది పిఆర్సీలు లెవెలే సిపిఎస్ రద్దనది చేయలే సకాలంలో డిఏలు అమలు కాలే సకాలంలో సకాలంలో సార్ అని మాట్లాడుతూ సార్ మీరు ఏ రకమైన ఇచ్చారు మాకు తెలుస్తారు మా అందరికీ తెలుస్తారు ఎన్ని నెలలు పీఆర్సీ బకాయిలు చెల్లించారు తెలుస్తారు ఇంకా ఎంత ఇటు స్పందన కాదు అని చెప్పేది వాస్తవాలు మాట్లాడుకుంటే చాలా ఉన్నాయి ఇప్పటికి కూడా పదకొండు పిఆర్సీ పూర్తి కాలే దాని బకాయిలు పూర్తి కాలే రాబోయేటప్పుడు ఇప్పుడు చెల్లిస్తా ఉన్నారు మీ కాలంలో చెల్లించాల్సింది రాబోయే ప్రభుత్వాలు చెల్లించమేంటి వెనకడికి ఎప్పుడు చెల్లించండి గత గత జేఏసీ సమావేశానికి మార్చి నెలలో జేఏసీ సమావేశానికి ముప్పై ఐదు వేల కోట్ల బకాయి ఉందని చెప్పి గత ప్రభుత్వమే చెప్పింది ముప్పై ఐదు వేల కోట్ల బకాయి ఉన్నదని చెప్పి గత ప్రభుత్వమే చెప్పింది మొత్తం అన్ని కలిపి పిఆర్సీ కావచ్చు డిఏలు కావచ్చు లేకుంటే ఏపీజేళ్ళు కావచ్చు పిఎఫ్లు కావచ్చు సరండర్లు కావచ్చు మొత్తం ఇవన్నీ ముప్పై ఐదు వేల కోట్లు బకాయిలు అని చెప్పింది తర్వాత ఎన్నికల సందర్భంగా కొంత చెల్లించారు ఈవేళ చూసుకుంటే ఇంకా ఇరవై రెండు వేల కోట్ల పైబడి ఈ బకాయిలు ఉన్నాయని చెప్పి ఇవాళ మేము చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది అలాగే ప్రస్తుతం పన్నెండు పిఆర్సి ఊసి కూడా ఈ బడ్జెట్లో లేకుండా ఉందని చెప్పి తెలియచేస్తా ఆ రకంగా చూసుకున్నట్లయితే ఈ ప్రభుత్వం కూడా ఈ యొక్క ఈ పన్నెండు లక్షల మంది ఉద్యోగులకు సంబంధించి మాట వరకు ప్రస్తావించలేదు అట్లాగే పోలీసులకు సంబంధించి ఇందాక మా లక్ష్మణరావు చెప్పాడు మూడు మూడు సరెన్ లీవ్లు రాళ్ళు చెల్లించట్లేదు సంవత్సరం నుంచి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉన్నాయి చెల్లించట్లేదని చెప్పి వాళ్ళు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి మీ ద్వారా తెలియదు గత ప్రభుత్వం సిపిఎస్ ని జీపీఎస్ గా మార్చింది ఈ ప్రభుత్వం ఏం చెప్పింది ఎన్నికల సందర్భంగా మెరుగైనటువంటి పద్దలు మారుస్తామని చెప్పి ఉంటుంది అంటే ఓపీఎస్ లోకి వస్తారా సిపిఎస్ జిపిఎస్ కాకుండా ఇంకోటి వస్తారా అలా మీరు ఏం చేయదలిచింది మొత్తం ఈ ఉద్యోగులందరికీ అనేది కూడా ఈ బడ్జెట్ లో మాట వరుస కూడా ప్రస్తావన లేదని చెప్పదలిచింది అట్లాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు స్కీమ్ వర్కర్స్ డైలీ వేజ్ పార్ట్ టైము గెస్ట్ టీచర్లు రకరకాల పద్ధతులు వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితుంది వీళ్ళకి జీతాల కనీస వేతనాలు కూడా అమలు చేయటం లేదు పైగా డిఏలు కూడా ఎవరు చెప్పటం లేదు ఇప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఉద్యోగులకి లేకుంటే చాలా మందికి జీతాల్లో మార్పు లేనప్పుడు ఏ డిఏలో లేనటువంటి వాళ్ళకి ప్రతి రెండు సంవత్సరాలకి జీతాలు పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి కార్మిక సంఘాలు కోరుతున్నటువంటి పరిస్థితుంది ఆ రకంగా ఈ మొత్తం అందరికీ కూడా సంక్షేమాన్ని ఈ బడ్జెట్ లో ప్రస్తావన లేదని చెప్తున్నా ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా జీతాల్లో మార్పు లేనటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నా కానీ మీ ప్రభుత్వాలు ఏమి రోజు రోజుకి ధరలు పెంచుతా ఉన్నాయి ధరలు పెంచి వ్యాపారంలో పెరగకపోతే వాళ్ళ జీతాలు తగ్గినట్లుగా చూడాలి పెరగడం కాదు యాదంగా ఉంటుంది కాదు తగ్గినట్లుగా చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మేము అర్థం చేసుకోవాలని చెప్పి నేను చెప్తా ఉన్నా అట్లాగే లక్షలాది మంది అసంఘటిత కార్మిక సంక్షేమ బోర్డు లేవు సంక్షేమ బోర్డుకి నిధులు లేకుండా ఉన్నాయి ఉన్న సంక్షేమ పథకాలు అమలు కాకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను చిరుద్యోగులకి మిడ్ డే మీల్ కార్మికులకి ఇప్పుడు కూడా నాలుగు నెలల ఐదు నెలల జీతాలు బకాయిలు ఉంటున్నటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్తున్నా బిల్డింగ్ కార్మికుల సంక్షేమం సంబంధించి గత ప్రభుత్వం పద్నాలుగు వందల కోట్ల రూపాయలని వేరే ఖాతాలకు మళ్లించింది ఇప్పుడు ఇప్పుడైనా మీరైనా ఆ పద్నాలుగు వందల కోట్లు మళ్ళీ తిరిగి జమ చేస్తారా వాళ్ళకి ఒక్క సంక్షేమ భవన నిర్మాణ కార్మికులు ఒక్క సంక్షేమ పథకమైనా గత ఐదేళ్ళకు పోతే ఇప్పుడైనా అమలు చేస్తారనే దాన్ని కూడా ఈ సంక్షేమ ఇందుట్లో లేదని చెప్పి చెప్పదలిచింది అట్లాగే కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరేషన్ గత ప్రభుత్వంలో కొంత మేరకు చేశారు మిగిలిన మెడికల్ హెల్త్లో జరిగింది మిగిలినటువంటి అనేక డిపార్ట్మెంట్స్లు ఉన్నాయి ప్రభుత్వం ఎవరైనా ఒక హామీ ఇచ్చిన తర్వాత అది ఉద్యోగులకి మేలు జరుగుతుందని చెప్పనుకున్నప్పుడు ఆ మిగిలినటువంటి ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేసేటువంటి విధానం కూడా ఈ బడ్జెట్లో లేదు దాని మీద కూడా స్పష్టం చేయాలని చెప్పంటున్నా జనాభా ప్రాతిపదికం చూసుకున్నట్లయితే ఆదివాసులకి ఆరు పాయింట్ యాభై తొమ్మిది నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉంది కేటాయించింది రెండు పాయింట్ ఐదు ఐదు ఏడు శాతం మాత్రమే అలాగే పదిహేడు శాతం మంది దళితులకి ఆరు పాయింట్ రెండు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే బడ్జెట్లో కేటాయించారు గతం కంటే కూడా పదిహేను వందల ఏడు కోట్లు తగ్గినటువంటి పరిస్థితి కూడా ఉంది విద్యా సంబంధించి చూసుకున్నట్టు తొమ్మిది తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం నిధులు కేటాయించారు డిఎస్సి చెప్తున్నారు డిఎస్సి మెగా డిఎస్సి అంటున్నారు ఓకే విభజన ఆంధ్రప్రదేశ్ ఇది పెద్ద డిఎస్సి ఉంటుంది కానీ ఈ సంవత్సరానికి ఆ డిఎస్సి లేదు ఈ సంవత్సరానికి ఆ డిఎస్సి లేనప్పుడు అన్ని వేల ఖాళీలు ఉన్నప్పుడు కనీసం ఒక అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ నేను చెప్పినదే గత ప్రభుత్వానికి కూడా యాభై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఒక్క పోస్టు భర్తీ చేయకుండా ఏం చేస్తున్నప్పుడు కూడా టీచర్ పోస్టులు భర్తీ చేయకుండా బడ్జెట్ అంతా ఈ ప్రభుత్వాలు మిగిల్చుకుంటున్నాయి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ అలాంటప్పుడు ఖాళీగా ఉన్నటువంటి స్థానాల్లో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు భర్తీ చేసి ఆ రకంగా ఆ లోటును భర్తీ చేయాలని చెప్పి చెప్పదలిచింది అట్లాగే మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి మినోలు మారుస్తున్నారు కానీ మనీ పెంచడం లేదు కానీ మినోలు మార్చి మనీ మనీ మార్చకపోతే వాళ్ళకి ఏ రకమైనటువంటి నాణ్యమైనటువంటి పోస్ట్ గారు అందుతుందో ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది దానికి నిధులు కేటాయింపులు పెంచాలని చెప్పి కూడా నేను గుర్తు చేస్తున్నా చైనాతో ప్రస్తావన లేదు కొల్లిగీత కార్మికుల ప్రస్తావన ఈ బడ్జెట్లో లేదని చెప్తాను అలాగే పునరావ పోలవరం పునరావసనకు సంబంధించి బడ్జెట్ అంటే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మరి అందరూ మాట్లాడుతుంది ఏమంటే కేవలం బడ్జెట్ ప్రాజెక్ట్ నిర్మాణం గురించి మాట్లాడుతున్నారు తప్ప మరి యాభై శాతం పైగా కేటాయించాల్సిన పునరా నిర్వాసితులకు పునరావాసం గురించి మాట్లాడలేదు దానికి ప్రత్యేకమైనటువంటి కేటాయింపులు కూడా బడ్జెట్ లో స్పష్టం చేయాలని చెప్తున్నా గిరిజన యూనివర్సిటీ కేంద్రం ప్రారంభించాల్సిన అవసరం ఉంది విభజన చట్టంలో భాగంగా దానికి సంబంధించి కేంద్రం నుంచి నిధులు రాబడతారా లేదా ఇది కూడా చెప్పాల్సిన అవసరం ఉంది విశాఖ ఉక్కు సంబంధించి చూసుకుంటే కేంద్రం ఆ పార్టీ ఈ పార్టీ మీ అందరూ కలిసి విశాఖ ఉక్కు పార్టీని అమ్మేస్తారా లేకుంటే దాని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తారా దాని రకంగా రక్షణ కల్పిస్తారనేది కూడా ఈ బడ్జెట్లో ఆ రకం ప్రస్తుతం లేదని చెప్పి చెప్పదాల్సింది ఇక తర్వాత రోడ్ల పరిస్థితి చూసుకున్నట్లయితే ఇంకా యథాతథ పరిస్థితి కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది ఇవన్నింటికి కూడా మరి కేటాయింపులు ఆ రకంగా పెంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కేటాయించిన కేటాయించినీళ్ళు ఖర్చు చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది